బతుకమ్మ, దసరా, దివాళీ, ఇప్పుడు మొత్తం ఫెస్టివల్ సీజన్ అయితే వచ్చేసింది. ఫెస్టివల్ సీజన్ అనగానే మనకు మొత్తం కలర్ఫుల్ లెహెంగాసే గుర్తొస్తాయి కదా. లెహెంగాస్ ఎంత బాగుంటే మనకు అంత లుక్ వస్తుంది. సో అందుకే మీ అందరినీ మధురపూరి కాలనీ జే అంబే శారీస్ అండ్ సూట్స్ కి తీసుకొచ్చేసాము. ఇది దిల్సుఖ్ నగర్ లో ఉంది. ఇక్కడ 1 ఇయర్ బేబీ నుంచి పెద్ద వాళ్ళ వరకు అన్ని లెహెంగాస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అవి కూడా మంచి మోడల్లో బొటిక్ స్టిచ్చింగ్ లో అయితే చేసిస్తున్నారు. అది కూడా రెడీమేడ్ లో. మీకు టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ తీసుకొని ఇవన్నీ కుట్టించుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. సో 1 ఇయర్ బేబీ నుంచి మనకి 3 ఇయర్స్ బేబీస్ వరకు దుపట్టా అయితే రాదు. ఇట్లా క్రాప్ అండ్ లెహెంగా వస్తుంది. ఇవి కూడా మంచి డిజైన్లో వస్తున్నాయి. అండ్ 3 ఇయర్స్ నుంచి మనకి దుపట్టా అయితే ఇస్తారు. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. ఒకవేళ బతుకమ్మకి లేకపోతే దసరాకి కావాలనుకుంటే మాత్రం ఇప్పుడే బుక్ చేసుకోండి. మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా తొందరగానే వస్తుంది. అండ్ మీకు ఏమైనా రిఫరెన్స్ ఉంది, ఇలాంటి ఫ్యాబ్రిక్ లోనే కావాలనుకుంటే వీళ్ళకి ఒకసారి వాట్సాప్ చేస్తే చాలు, మీకు అలాంటి ఫ్యాబ్రిక్ లోనే చూపిస్తారు. అండ్ మెయిన్ గా బతుకమ్మ, దసరా, నవరాత్రులకైతే మంచి స్టాక్ అయితే తెప్పించారు. చాలా స్టాక్ అయితే ఉందండి. ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలన్నా కానీ ఈజీగా దొరికేస్తుంది. సో స్క్రీన్ మీద డీటెయిల్స్ ఇస్తున్నాం, డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా ఇస్తాం.